Hi hello friends, welcome to G B R Telugu channel. నేను మీ మంజుని. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్గా వెయిట్ లాస్ డ్రింక్స్ని నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే కీరా జ్యూస్ అండి. కీరా జ్యూస్ వల్ల మనకి వెయిట్ లాస్ అనేది తొందరగా రిడ్యూస్ అనేది అవుతుంది. సో కీరాలో మనకి విటమిన్ కే అనేది చాలా రిచ్గా ఉంటుందండి. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్ కూడా చాలా రిచ్. దీనివల్ల మనకి బాడీలో ఉన్న ఇమ్యూనిటీ ఇమ్యూనిటీకి ఒక మంచి బూస్టర్గా పనిచేస్తుంది ఈ జ్యూస్. అదేవిధంగా మనకి సమ్మర్లో చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసే చేస్తూ ఉంటాం కదా, సో దాన్ని మనం కూడా ఈ జ్యూస్ వల్ల మంచిగా చేసుకోవచ్చండి. ఏ విధంగా అంటే మన స్కిన్ పైన పింపుల్స్, ఇంకా పొరలు ఊడిపోతాము, రింకల్స్ రావడము, ఇవన్నీ మన బాడీలో వాటర్ కంటెంట్ తగ్గితేనే మనకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ మన ఫేస్లో చేస్తూ ఉంటాం. సో ఈ జ్యూస్ వల్ల మనకి బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ మంచిగా బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది కాబట్టి మనకి ఈ ఫేస్ మీద ఇష్యూస్ కూడా ఏవి ఉండవు. సో దీంట్లో ఇంకా మంచి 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 గుడ్ క్వాలిటీ ఏంటంటే అండి, బాగా వెయిట్ని మనకి లాస్ చేయడానికి చాలా చాలా మనకి మంచిగా పనిచేస్తుందండి. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని కూడా అన్నీ బయటికి వేసేసి మన బాడీని రీఫ్రెష్గా ఉంచడానికి ఈ జ్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. అయితే రండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
కీరా జ్యూస్ చేయడానికి నేను ఇక్కడ ఒక కీరా, ఇంకా కొన్ని పుదీనా ఆకులు, ఒక నిమ్మకాయ తీసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్ క్వాంటిటీతోని ఈ కీరా జ్యూస్ని చేసుకుంటున్నాను. సో ఒక గ్లాస్ క్వాంటిటీకి ఒక కీరా అయితే సరిపోతుంది. సో కీరా నేను ఇక్కడ పైన పొట్టు తీయకుండానే తీసుకుంటున్నాను. సో పై పొట్టు తీయకుండానే తీసుకోండి, ఎందుకంటే పై పొట్టులో చాలా విటమిన్స్ అనేటివి ఉంటాయి. సో మిస్ కాకండి ఈ విటమిన్స్ని. సో ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసేసుకొని కీరాని మనం మనకి ఇష్టం అండి, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కీరాని నేను మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీంట్లోనే నేను కొన్ని పుదీనా లీవ్స్ కూడా వేసుకుంటున్నాను. పుదీనా మనకి డైజెషన్కి చాలా మంచిదండి. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ చేసుకుంటానండి. ఇదిగోండి, మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే నేను టూ కప్స్ అంతా వాటర్ని యాడ్ చేస్తాను. అంటే ఇక్కడ క్వాంటిటీ ఒక గ్లాసుదే కాబట్టి టూ కప్స్ అయితే సరిపోతుందండి. సో ఇదిగోండి, మనకి ఫైనల్లీ మన జ్యూస్ అనేది రెడీ అయిపోయింది, కీరా జ్యూసు. ఇప్పుడు దీంట్లోనే మనం నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ మనందరికీ తెలిసిందే కదండి, ఒక మంచి ఫ్యాట్ కటర్ లాగా మనకి పనిచేస్తుంది బాడీలో. సో ఈ విధంగా మనం పిండుకున్నాక ఒక్కసారి స్పూన్తో మొత్తం మనకి కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. దీంట్లో షుగర్ కానీ హనీ కానీ ఏవి యాడ్ చేసుకోవద్దు. షుగర్ కానీ హనీ కానీ యాడ్ చేసుకుంటే మనకి ఈ జ్యూస్ బాడీకి కరెక్ట్గా పనిచేయదు. సో చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా ఫైబర్ అనేది దీనిపైన ఉన్న స్కిన్ రిమూవ్ చేసుకోకుండా ఉన్న ఫైబర్ మనకి చాలా అవసరం అండి బాడీకి. సో చూస్తున్నారు కదా, మనకి జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. దీంట్లో కావాలొస్తే మనం ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవచ్చు.
టేస్ట్ గురించి చూడకండి, ఇది ఒక మంచి సమ్మర్ వెయిట్ లాస్ డ్రింక్ అండి. మనకి పైన పొట్టు చూస్తున్నారా, మనకి కీరా పైన ఉన్న పొట్టు కింద మనకి జ్యూస్ అనేది వచ్చింది. ఈ పొట్టుతో సహా మనం తాగేయాలి. దీనివల్ల మనకి ఆకలి అనేది తొందరగా అవ్వదు. ఇది ఒక మంచి సమ్మర్ ఫ్యాట్ కటర్ డ్రింక్ అండి.
సో ఇదిగోండి, ఫైనల్లీ మనకి కీరా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. చాలా వెయిట్ లాస్కి అయితే చాలా చాలా మంచి రిజల్ట్ అండి దీనిది. దీనికి మనం వడకెట్టుకొని పోసు అవసరం లేదండి, జస్ట్ మనం మిక్సీ చేసుకొని బ్లెండ్ చేసుకొని తాగేస్తే చాలు. వాటర్ ఇదిగోండి ఇక్కడ సపరేట్ అవుతుంది. దీనిపైన ఉన్న పిప్పు ఇదిగోండి ఈ విధంగా మనకి జమ అవుతుంది. దీంతో పాటే మనం తాగితేనే కానీ మనకి ఇదిగోండి దీంట్లో ఉన్న ఈ ఈ పదార్థం కూడా మనకి రావాలి దీని లోపలికి. సో అంటేనే అప్పుడే మనకి బాడీలో మంచిగా దీని పోషకాంశాలు అన్నీ వెళ్తాయి. దీంట్లో మనం షుగర్ కానీ హనీ కానీ యాడ్ చేసుకోవద్దు అసలు. కావాలనుకుంటే మనం దీంట్లో మనం కూడా అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ వేసుకునే ముందు మనం ఒక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. షుగర్ కానీ హనీ కానీ యాడ్ చేసుకోవద్దండి అసలు ఈ జ్యూస్లోకి. ఈ జ్యూస్కి పెద్దగా టేస్ట్ అనేది ఉండదండి. కీరా మనందరికీ తెలిసిందే కదా, సప్పగా ఉంటుందని. వెయిట్ లాస్ కోసం అయితే చాలా మంచి పర్ఫెక్ట్ జ్యూస్ అండి ఇది. మనకి వన్ మంత్లోనే మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. సో సమ్మర్లో కూడా మనకి వాటర్ బాడీలో కంటెంట్ అనేది తగ్గకుండా ఈ జ్యూస్ మనకి కాపాడుతుంది. సో సో I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్గానే ఉందని అనుకుంటున్నాను. ప్లీజ్ యూస్ఫుల్గా ఉంటే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.